హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel Sri Ankaalamman vlogs. Guys, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటూ ఉన్నాను. అందరికీ మంచి జరగాలని అయితే ఆశిస్తూ ఉన్నాను. చాలా రోజుల తర్వాత మరోసారి మీతో ఫుల్ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇదైతే ఫ్రైడే రోజు పూజ చేశాను. సో ఆ వీడియో అన్నమాట. లేట్గా వచ్చింది వీడియో అయితే. ఫ్రైడే రోజు అయితే నేను ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను. ఆ షార్ట్ అనేది నేను ట్యూస్డే అంటే మంగళవారం రోజున పూజ చేసినటువంటి వీడియో అన్నమాట అది. సో ఆ వీడియోని నేనైతే షార్ట్గానే తీసుకున్నాను. సో షార్ట్గానే నేను అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఇదైతే ఫ్రైడే రోజు అనమాట. ఈ విధంగా నేనైతే చామంతి పూలు రోజాలతోటే అమ్మవారి యొక్క పటాలను అయితే అలంకారం అనేది చేసుకున్నాను. ముందు రోజే ఇల్లంతా శుభ్రం చేసుకొని పటాలు ఇంకా దీపంతులు అంతా క్లీన్ చేసుకొని నేనైతే రెడీగా పెట్టుకునేసాను అనమాట పూజ జరిపించడం కోసం ఫ్రైడే రోజు. సో ఫ్రైడే రోజు మార్నింగ్ అయితే ఈ విధంగా నేను పూలతోటి అలంకారం అయితే చేసుకున్నాను. ఇక్కడ బ్యాక్గ్రౌండ్కి నాకు ఎల్లో అండ్ రెడ్ రోజ్ పెడితేనే బాగుంటుంది అనేది నా ఒపీనియన్. సో అలానే నేను కంటిన్యూ చేసేదాన్ని. బట్ అయితే ఈసారి నాకు ఎల్లో చామంతి అనేది సరిగ్గా లేదనమాట, కొద్దిగా వాడిపోయినట్లు ఉండింది. సో అందుకనేసి నేను తీసుకోలేదు ఎల్లో చామంతి అనేది. దాని ప్లేస్లో చాక్లెట్ పూలు అంటారు ఈ చామంతిని, చాక్లెట్ కలర్లో ఉంటుంది. సో అందుకనేసి దీన్ని చాక్లెట్ పూలు అనేసి పిలుస్తారనమాట. అవైతే తీసుకొని వచ్చి ఇచ్చారు. సో ఆ పూలనే నేను ఇక్కడ అలంకారం అనేది చేసి పూజ అనేది జరిపిస్తూ ఉన్నాను. మామూలుగా మనము ప్రతిరోజు పూజ అనేది చేసుకుంటూ ఉంటాము, దాన్నే నిత్య పూజ అని చెప్తారు. ఇక అయితే అమ్మవార్లకు మంగళవారము, శుక్రవారము మరియు ఆదివారం అయితే చాలా ఇష్టమైనటువంటి రోజులు అన్నమాట. సో అందుకు గాను నేనైతే అమ్మవార్లకు ఈ 3 రోజులలోనూ ఏదైనా నైవేద్యం అయితే చేసి పెడుతూ ఉంటాను. ఆదివారం రోజున అంబలి లేదా గంజి అయితే కాంచి పెడుతూ ఉంటాను అన్నమాట. ఇక ఇక్కడైతే నేను నైవేద్యంగా సేమియా పాయసం అయితే చేసి పెట్టాను. పూజ అయితే చూద్దాము. అందరికీ మంచి జరగాలని ఆశిస్తూ సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. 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 ఓం శ్రీ మాత్రే నమః.
సో గైస్, హారతి దర్శనం అయితే చేసుకున్నాం కదా. ఈ విధంగా అయితే నేను ఫ్రైడే రోజున సేమియా పాయసం అయితే చేసి నైవేద్యంగా సమర్పించి పూజ అయితే ఇలా సింపుల్గా అయితే జరిపించుకున్నాను అనమాట. ఇక ఈ సింపుల్ వ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి షేర్ చేయండి, మంచి కామెంట్ కూడా చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నోటిఫికేషన్ అనేది మీకు అందుతుంది. ఓపెన్ చేసి చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక్కడైతే నేను పూజ అంతా జరిపించేసిన తర్వాత ఫైనల్గా పసుపు నీటితోటి నైవేద్యాన్ని సమర్పిస్తూ ఉన్నాను. Thank you, thank you so much for watching. మరోసారి మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. నమస్కారం.